హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రికార్డ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 42 సంవత్సరాల లోపున్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,120 రూపాయల శాలరీ ఉంటుంది. నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. సిబిటి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. 80 మార్క్స్ ఉంటాయి. 80 క్వశ్చన్స్ ఇస్తారు. 80 క్వశ్చన్స్ నుండి 40 questions general knowledge and 40 question English సంబంధించి ఉంటాయి. Each question will carry 1 mark కేటాయించడం జరిగింది. 90 మినిట్స్ టైం కూడా ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, award, personalities, institution, sports, current affairs, India and Andhra Pradesh సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్లో comprehensive, one word, synonyms, antonyms, spelling error, spotting the error, grammar, noun, pronoun, adjective, verb, preposition, conjunction, use of a, an, the, idioms and phrases సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు 5 years. SC, ST, BC, EWS వాళ్లకు మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు జిల్లాల వారీగా ఈ విధంగా ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలో ఓసీ కేటగిరీలో 2 ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. టోటల్గా 3 ఉన్నాయి. శ్రీకాకుళం డిస్టిక్లో 7 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 3, బీసీఏ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఖాళీ ఉంది. కృష్ణా డిస్టిక్లో 10 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీసీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, టోటల్గా 10 పోస్టులు ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఓసీ వాళ్ళకు 4 పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి www.apsc.gov.in website ద్వారా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు అవకాశం కల్పించారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,120 రూపాయల శాలరీ ఇస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రికార్డ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ notification high court of Andhra Pradesh Amaravati నుండి రిలీజ్ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలో అన్ని కోర్టులో ఉన్న రికార్డ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.